హాయ్ అండి, అందరికీ నమస్కారము. అందరు ఎలా ఉన్నారా? బాగున్నారా? నేను బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. ఓం నమ శివాయ. ఈరోజు నేను మంచి టాపిక్తో మీ ముందుకు వచ్చాను. ఈ టాపిక్లోకి వెళ్ళే నాకు చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఆల్ మీద ప్రెస్ చేయండి. మనకి డిసెంబర్ ఇరవై రెండు ఆదివారం కాలభైరవాష్టమి. ఈరోజు ఏం చేస్తే మనకి మంచి జరుగుతుంది, మనకున్న శత్రువులు కానీ నెగిటివ్ ఎనర్జీ కానీ ఎలా తొలగిపోతాయో ఈ వీడియోలో తెలుసుకుందాము. మనకి మార్గశిర మాసంలో బహుళ పక్షంలో వచ్చే అష్టమిని కాలభైరవాష్టమిని అంటారు. సాధారణంగా అందరూ మార్గశిర మాసంలో వచ్చే శుక్లపక్షంలో వచ్చే అష్టమిని కాలభైరవాష్టమిగా జరుపుకుంటూ ఉంటారు. అది యథార్థంగా వాస్తవికం కాదు. ఎందుకంటే శివరహస్య ఖండం అనే ప్రామాణిక గ్రంథం ప్రకారం మార్గశిర మాసం బహుళ పక్షంలో వచ్చే అష్టమిని కాలభైరవాష్టమిగా జరుపుకుంటారు. మనకి ఈ అష్టమి డిసెంబర్ ఇరవై రెండవ తేదీన బహుళపక్షంలో వచ్చింది కనుక ఆ రోజు కాలభైరవాష్టమిగా జరుపుకుంటాం. అసలు కాలభైరవాష్టమి రోజు మనం ఏ పూజలు చేస్తే ఆ భైరవుడికి ఇష్టము, మనం చేసే పూజల వల్ల మనకి ఏంటి లాభం అనే విషయం అయితే మనం తెలుసుకుందాము. మనం కాలభైరవుడికి చేసే పూజల వలన మనకున్న శత్రువులు కానీ, బహిర్గత శత్రువులు కానీ, మనకు ఆరోగ్య సమస్యలు కానీ, మనకి డబ్బు సమస్యలు కానీ ఎటువంటి ఉన్నా తొలగిపోతాయి. ఈ రోజు కనుక కాలభైరవుని పూజించారు అంటే మీకున్న అన్ని సమస్యలు దూరం అవడమే కాదు, మీకున్న ఆర్థిక ఇబ్బందులు కూడా తొలగిపోతాయి. అందువలన ఈ అష్టమి రోజు ఎవరైతే కాలభైరవుని స్మరిస్తారో వాళ్ళకి కాలభైరవుని ఆశీస్సులు దక్కుతాయి. మనకి డిసెంబర్ ఇరవై రెండు ఆదివారము కాలభైరవుడు ఉండే దేవాలయానికి వెళ్ళి కాలభైరవుని దర్శించుకోవాలి. అంతేకాదు, ఆ రోజు కాలభైరవుడికి ఎంతో ఇష్టమైన జలాభిషేకం జరిపించాలి. మనకి వీలైతే మనమే చేసుకోవచ్చు, లేకపోతే పూజారులు కనుక ఉన్నారు అంటే ఆ జలం మనం తాకి పూజారుల చేతికి ఇస్తే పూజారులే కాలభైరవుడికి జలాభిషేకం జరిపిస్తారు. ఇలా కనుక మీరు జలాభిషేకం చేశారు అంటే ఆ రోజు మీకు ఉన్న అన్ని సమస్యలు దూరం అవుతాయి. అంతేకాదు, మీకున్న కర్మ కూడా దూరం అవుతుంది. ఎందుకంటే కాలభైరవుడికి జలాభిషేకం చాలా ప్రీతికరం కాబట్టి మీరు చేసే ఆ జలాభిషేకం వల్ల మీకున్న అన్ని సమస్యలు ఆ కాలభైరవుడు తీరుస్తాడు. ఇలా కనుక చేశారు అంటే మీకు ఎంతో మేలు జరుగుతుంది. అంతేకాదండి, కాలభైరవుడికి మారేడు దళాలంటే చాలా ఇష్టము. అలాంటప్పుడు మారేడు దళాలు అర్చన చేశారు అంటే మీకు ఉన్న అన్ని సమస్యలు తీరిపోతాయి. ఈ మారేడు దళాల పూజ కనుక చేయించారు అంటే మీకున్న ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ అంతా తొలగిపోతుంది. అందువల్ల ఈరోజు కాలభైరవుడికి మారేడు దళాల పూజ కూడా చేయండి. ఒకవేళ మేము ఇలా గుడికి వెళ్ళలేము అనుకునే వాళ్ళు Kala Bhairava ashtami రోజున ఉదయము కానీ, సాయంత్రము కానీ, మధ్యాహ్నం కానీ కాలభైరవుని స్మరించుకుంటారో వాళ్ళకి అంతా మంచి జరుగుతుంది. అంతేకాదు, మాకు మంత్రాలు వచ్చు అని అనుకునే వాళ్ళు ఉదయము, మధ్యాహ్నం, సాయంత్రం సమయంలో అంటే త్రిసంధ్య పూజ అంటారు. అలా కనుక మీరు అష్టకం కానీ కాలభైరవుని మంత్రాలు కానీ స్మరించారు అంటే మీకు ఉన్న ఆర్థిక సమస్యలన్నీ దూరం అవుతాయి. ఇలా కనుక ఎవరైతే చేస్తారో వాళ్ళకి ఆ కాలభైరవ ఆశీస్సులు దక్కుతాయి. అంతేకాదండి, కాలభైరవ ఆలయంలో ఎవరైతే ఎనిమిది ప్రదక్షిణలు చేస్తారో మీకున్న దరిద్రమంతా పోతుంది. ఈ రోజు కనుక ఇలా చేశారు అంటే మీకు అన్ని సమస్యలు దూరం అవుతాయి. మనకి కాలభైరవుడికి ప్రసాదంగా గారెలు పెడతాము. ఆ గారెలు పెట్టిన తర్వాత మనం ఆ గారెలు మనం ప్రసాదంగా స్వీకరించిన తర్వాత కాలభైరవుడు శునకం రూపంలో వస్తాడు. ఆ శునకానికి కనుక మీరు ఎక్కడ కనిపించినా ఆ ప్రసాదం కనుక పెట్టారు అంటే ఆ శునకం మీ ప్రసాదం తిని మీకు ఆశీస్సులు లభిస్తాయి. ఎందుకంటే ఆ కాలభైరవుడు ఆ శునకం రూపంలో మీ ప్రసాదాన్ని స్వీకరిస్తాడు కనుక మీకున్న అన్ని ఇబ్బందులు తొలగిపోతాయి. అందువల్ల ఆ రోజు ఎవరైతే శునకానికి కనుక గారెలు కనుక పెట్టారు అంటే మీకున్న దరిద్రమంతా తొలగిపోతుంది. ఇలా కనుక చేశారు అంటే ఆ కాలభైరవ ఆశీస్సులు దక్కుతాయి. ఒకవేళ మేము ఏం చేయలేకున్నాము, మాకు ఇంట్లో ఏదైనా పరిహారం కావాలి అనుకునే వాళ్ళు చిన్న పరిహారం చేసుకోండి. ఎందుకంటే అష్టమి తిథులు ఉన్నప్పుడు కాలభైరవుడి కాలభైరవ దీపం కనుక వెలిగించారు అంటే మీకున్న ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీ కానీ మీ ఒంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీ కానీ మొత్తం తొలగిపోతుంది. ఎందుకంటే ఆ కాలభైరవ దీపం చాలా విశేషమైనది. మనం అష్టమి తిథుల్లో ఎప్పుడైనా సరే ఆ కాలభైరవ దీపం కనుక వెలిగించాము అంటే మనకి చాలా విశేషం జరుగుతుంది. ఎందుకంటే ఈ దీపానికి చాలా ప్రత్యేకత ఉంది. మన ఇంటి గుమ్మానికి ఇరువైపులా గుప్పెడంత ఉప్పు పోయండి. ఆ ఉప్పు మీద ఒక గుమ్మడికాయ తీసుకోండి. ఆ గుమ్మడికాయని రెండు సగభాగాలు కోసిన తర్వాత దాంట్లో ఉండే గుజ్జు మొత్తం తీసివేయండి. అలా తీసివేసిన తర్వాత ఆ గుమ్మడికాయలో కొంచెం నువ్వుల నూనె వేయండి. అంతేకాదు నువ్వులు కూడా వేయండి. నల్ల నువ్వులు మాత్రమే వేయాలి. ఎందుకంటే నల్ల నువ్వులు వేస్తే చాలా మంచి జరుగుతుంది. అలా వేసిన తర్వాత రెండు ప్రమిదలు ఒక ప్రమిదిగా తీసి ఒక్కొక్క గుమ్మడికాయలో ఒక్కొక్క ప్రమిదలు వేయండి. ఇది కేవలం సాయంత్రం సమయంలో చేయాలి. ఇది ఇంటి గుమ్మం ముందర చేయాలి. ఇలా దీపం వెలిగించిన తర్వాత ఆ దీపాన్ని దండం పెట్టుకోండి. ఆ దీపం కనుక కొండ ఎక్కిన తర్వాత ఆ గుమ్మడికాయల్ని ఆ ఉప్పుని ఎవరు తొక్కని ప్రదేశంలో వేయండి. ఇలా కనుక మీరు కాలభైరవుడి దీపం కనుక పెట్టారు అంటే మీకు ఉన్న అన్ని దుఃఖాలన్నీ తొలగిపోయి అంతా మంచి జరుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నాకు చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఆల్ మీద ప్రెస్ చేయండి. ఎందుకంటే ముందు ముందు తీసే మీకు రావాలంటే నన్ను సబ్స్క్రైబ్ అయితే ఖచ్చితంగా చేసుకోండి. అందరికీ నమస్కారము.